INQUILABTV prime time news కి స్వాగతం. కడప నగరంలోని 47వ డివిజన్ గ్రామ సచివాలయం వద్ద 77వ గణతంత్ర దినోత్సవం సందర్భంగా వార్డు అడ్మిన్, సెక్రటరీ ఆధ్వర్యంలో నిర్వహించిన గణతంత్ర దినోత్సవ వేడుకల్లో కడప నగర్ మేయర్ సురేష్ పాల్గొని జెండా వందనం చేశారు. ఈ కార్యక్రమంలో సచివాలయ అధికారులు, సిబ్బంది, 47వ డివిజన్ కార్పొరేటర్ బాలస్వామి రెడ్డి, వైఎస్ఆర్సీపీ నాయకులు రెడ్డయ్య, వాసు తదితరులు పాల్గొన్నారు. INQUILABTV వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోలు మీరు వెంటనే చూడాలనుకుంటే కింద ఉన్న గంట సింబల్ని గట్టిగా కొట్టండి.